హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న ఫ్రైడే కదా, అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేసిన అనమాట. మొత్తం చెద్దర్ల కంచాలు మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసిన. ఇంకా క్లీనింగ్ చేసేసి అవైతే తీసి పెట్టిన అనమాట, వాషింగ్ మిషన్లో వేయాలని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇల్లు మొత్తము క్లీన్ చేసుకున్న. క్లీన్ చేసేసుకుని తర్వాత ఇంకా బయట కూడా కడిగేసిన. కడిగేసి తర్వాత మంచి ముగ్గు అయితే పెట్టుకున్నా. ముగ్గు పెట్టుకుంటే ఇంటి ముంగట చాలా మంచిగా ఉంటుంది కదా. ఇంకా ఇది మనకు మంచిగా ఉంది కాబట్టి బాల్కనీ ఇంకా మంచిగా ముగ్గు మంచిగా పెట్టాలనిపిస్తుంది. ఇంకా అక్కడైతే ముగ్గు అయితే పెట్టేసిన అనమాట. ముగ్గు పెట్టేసినాక తర్వాత అయితే ఇంకా మార్నింగ్ ఏం వీడియో తీయలే. మళ్ళీ ఇంక ఇదైతే మార్నింగ్ అనుకుంటా, మార్నింగేనండి, మార్నింగ్ ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి దీన్ని అయితే ర్యాబిట్ని ఇంకా అదైతే అయితే మన అవి తింటా ఉన్నాం మేము, స్వీట్ తింటా ఉన్నాం. మార్నింగే స్వీట్ తింటా ఉంటే అది స్మెల్ పట్టింది. ఇంకా అక్కడ యాపిల్ వేస్తే ఇంకా సగం తింటా ఉంది, ఆ స్మెల్ వచ్చేకాడికే వస్తూ ఉందన్నమాట. ఇంకా మస్తు ఎగురుతుంది, మంచిగా ఎగురుతూ ఉంటే మస్తు అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి ఎట్లా ఎగురుతుందో. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇంకా అక్కడ కూర్చుందనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మార్నింగే మంచిగా మొత్తం ఇల్లు క్లీనింగ్ పెట్టేసినాక తర్వాత బట్టలు అయితే వేసేసిన అనమాట, చెద్దర్లు గిట్ల అన్నీ. ఇంకా వాడినవి వాడని మొత్తం వేసేసిన వాషింగ్ మిషన్లో అయితే. ముగ్గు అయితే మస్తు వచ్చింది కదా. నేను అంటే ఇవి రావసలు నాకు తిప్పుడు ముగ్గులు, నేర్చుకున్న సెల్లో చూసి. ఇంకా అక్కడ వేసిన చాలా కళగా ఉంది ఆ తిప్పుడు ముగ్గు. ఇట్లా వంకలు వంకలు తిప్పుడు ముగ్గులు వేస్తే ఇంటి ముంగట చాలా కళ ఉంటుంది. అసలు నాకు రావు ఇవి వంక ముగ్గులు, ఏదో ఒకటి రెండు వచ్చండి, అంతకు ఎక్కువ రావు. ఎక్కువ డిజైన్స్ వచ్చన్నమాట. ఈ చేతి మీద డిజైన్స్, ముగ్గు వాకిట్లో వేసుకునే డిజైన్స్ అవి వచ్చన్నమాట. ఇవి రావు ఎక్కువ, అయితే చూసి నేర్చుకున్నా. ఇంకా నేనైతే ఇంక ఇల్లు తయారు చేసిన. ఇది బాయి, వాటర్ వేసుకొనికి థర్మకోల్తోని. ఇది రౌండ్ గోడ అన్నమాట. ఇంకా లోపలికి వస్తే ఇంకెట్లుంది అన్నమాట లోపల. ఇది గేటు, ఇదేమో ముగ్గు మంచిగా, అదేమో ఎల్లో కలర్ ఉన్నదేమో కడప, ఇంకా ఇదేమో చేరు, ఇది లోపల అన్నమాట. ఇంకా ఇదేమో చేరు, చూడండి ఎంత బాగుందో చేరు. ఇంక దీంట్లో రౌండ్గా పెట్టుకోవచ్చు కుర్చీలు. ఇంకా బయట మాత్రం ఇట్లా ఉంది, మొత్తం పడిపోయింది చూడండి. ఇంత ఇంత చందనం అది నా డ్రెస్కి అయితే మొత్తం అంటేసి బాగుంది కదా ఇల్లు. పెయింటింగ్ వేసినాక చూపెడతాం, మస్తు ఉంటుంది.
ఇల్లు ఇట్లా తయారైంది. ఇంకో గన్ను మాత్రం హైలైట్ వచ్చింది. అబ్బాయి అసలు ఏమన్నా కనబడుతుందా? ధర్మకోల్తో గన్ను. అబ్బాయి ఏమన్నా వచ్చింది అసలు, మస్తు కనబడుతుంది గన్ను మాత్రం. ఇటు ఈ డిజైన్ ఇట్లుంది. ఇంకో ఇక్కడ ఒక గన్ను. ఇది ఎవరు దింపిల్లు ఫోటో? శివయ్యది. బాగుంది. ఇంకేవి నీ గన్నులు? చిన్న చిన్న గన్నులు చేసుకున్నాడంట. ఇగో ఇదొక గన్ను. ఇగో అబ్బో ఇదైతే ఘోరంగా ఉందండి మా టోన్ కట్ చేసిన గన్ను. ఇదేంద్రా ఇట్లున్నది?
అది కూడా గన్ను.
ఇచ్చి ఇది ఇక్కడ పేల్చే చిన్నగా ఉన్నది.
ఇంకా
ఓరమ్మో పెద్ద పెద్ద ఆర్మీ గన్లు ఉన్నాయి ఈయన దగ్గర. అబ్బో ఇదైతే సూపర్ ఉందండి అసలు, కేక్గా ఉంది ఇదైతే.
ఈ బాంబు ఎక్కువ ఉన్నాయి ఈసారి.
మస్తు ఉన్నాయి. ఇవేంటి ఈ బాంబు?
బాంబు ఏడుంది ఎక్కువ.
సూపర్ ఉన్నది బాంబు. అన్నీ ఆడబెట్టుకో.
ఫస్ట్ కావాలి.
సూపర్ ఉంది మా గన్నులు ఇల్లు. ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా తర్వాత ఏవైతే నేర్చుకొని వేసుకుంటా ఉన్నాను. తర్వాత ఇంకా ఆపిల్ తీసి ఆపిల్ తీసుకొచ్చిండు. ఇంకా అవన్నీ కడిగేసి ఇంకా దాంట్లో అయితే పెట్టేసిన తట్టాలో, అదే మన దాంట్లో పెట్టేసిన అనమాట. ఇంకా పెట్టేసినాక తర్వాత ఇప్పుడు నేను ఇంతకుముందు బొంతలు చూపెట్టిన, చెద్దర్లు చూపెట్టినా కదా, అవైతే స్లాబ్ మన మేడ మీద అయితే ఆరేసి వచ్చిన అనమాట. వాషింగ్ మిషన్లో వేసిన, కాకపోతే ఒక్క చుక్క నీళ్ళు ఉండయి, సగం ఆరిపోయి వస్తే మనకు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇంకా అవి ఎండకేస్తే మంచిగా ఉంటుంది కదా, ఇక్కడ ఎండ తగులుతుంది కదా అని చెప్పేసి పైన గుంట పోయి ఎండకైతే వేసేసిన అనమాట. ఎండకేస్తే ఒక గంట కూడా పట్టలేదండి, అవి ఆరిపోయినాయి అనమాట. మళ్ళీ ఎందుకు ఎక్కువసేపు ఉంచడం అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి ఇంకా మడత చేసి మళ్ళీ ఎక్కడి అక్కడ పెట్టేసిన అనమాట. ఇది వచ్చేసి ఇంక ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే పాలు అయితే పెట్టేసుకున్నా, ఇంకా అక్కడ చాయ్ కూడా పెట్టేసుకున్నా. అండ్ ఇప్పటిదాకా ఇల్లు చూపెట్టినా కదా, అది ఇంకా స్వీటీ చేయమంటే ఆమెకు ఏదో వర్క్ ఉన్నదంటే, ప్రాజెక్ట్ వర్క్ ఉన్నదంటే అట్లా చేసిన అనమాట. ఇంకా అదైతే అట్లుంది. ఇంకా దానికి పెయింటింగ్ వేయన్నట, ఇంకే టైము ఇంకెన్ని రోజులు ఉన్నదంట, పెయింటింగ్ అయినా మంచిగా ఉంటే తీసుకెళ్తుంది. ఇంకా అక్కడైతే అదైతే తయారు చేసింది అనమాట. నేను కొద్దిగా హెల్ప్ చేసిన, ఆమె కొద్దిగా హెల్ప్ చేసుకున్నది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇది ఈరోజు మార్నింగ్ ఇంకా అక్కడైతే చాయ్ పెట్టేసుకున్నా, చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తిప్పుడు ముగ్గులు అయితే ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ ఇచ్చుకోండి. తిప్పుడు ముగ్గులు ఎంతమందికి ఇష్టమో అంతమంది లైక్ అయితే కంపల్సరీ కొట్టండి. అండ్ ఇవాళ కూడా ఈరోజు కూడా ఒక ముగ్గు వేసిన, మీకు లాస్ట్కి వస్తే చూడండి ఖచ్చితంగా. అండ్ నిన్న ఒకటి వేసిన నేర్చుకొని, ఇవాళ కూడా ఒకటి నేర్చుకొని వేసిన అనమాట ముగ్గు. అండ్ ఆ ముగ్గులు ఎందుకో మంచిగా అనిపిస్తాయి. తిప్పుడు ముగ్గులు ఇంటి ముంగట వేస్తే కళ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇంకా పెద్ద పెద్ద వేస్తారు, ఆ పెద్ద పెద్ద అయితే నేనైతే ట్రై చేయను, ఎందుకంటే అది రాదు పెద్ద ముగ్గు. అందుకని చెప్పేసి చిన్న ముగ్గుతోనైతే ట్రై అయితే చేసిన అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ మన వీడియోకి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. అండ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ అయితే కొట్టండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.